యాదాద్రి భువనగిరి జిల్లా బలిగొండ మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తావరణ వద్ద మండల టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు తుమ్మల వెంకటరెడ్డి మండల పార్టీ ఆధ్వర్యంలో మండల నాయకులు పాల్గొని డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు వినతిపత్రం అందించారు ఈ సందర్భంగా తుమ్మల వెంకటరెడ్డి మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి పరిపాలన ఒక నిరంకుశ పాలనగా కొనసాగుతుందని విమర్శించారు బ్రిటిష్ పాలనను గుర్తుకు తెస్తుందని లంగచెర్లలో రైతులపై దాడులు చేసి దౌర్జన్యంగా రైతులను జైళ్లలో నిర్బంధించి అన్యాయంగా కుటుంబాలను బలి తీసుకుంటున్న రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం వ్యతిరేకంగా మండల పార్టీ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు వినతిపత్రం అందించడం జరిగిందని పేర్కొన్నారు కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ మొగుళ్ల శ్రీనివాస్ పలుసం రమేష్ పట్టణాధ్యక్షులు అధ్యక్షులు అప్రోచ్ మండల నాయకులు డేగల పాండు కొండూరు వెంకన్న సూరయ్య పలుసం రాజు ఏనుగు అంజిరెడ్డి బాలకృష్ణ బోడిగే లింగస్వామి సుదర్శన్ తదితరులు పాల్గొన్నారు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు మన గౌరవ మాజీ ఎమ్మెల్యే పైల శేఖరరెడ్డి గారి సూచనల మేరకు మరి నాడు ఉల్గొండ పట్టణ కేంద్రంలో మరి అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది మరి దాదాపు నెల రోజుల పైన మరి లగచర్ల గ్రామంలోని గిరిజన రైతుల్ని మరి అనేక అక్రమ కేసులు పెట్టి మరి ప్రభుత్వం కర్కశంగా మరి ఏ రకంగా మరి కేసులు బనాయించి జైళ్ళ మరి వేసి నిజంగా ఒక ఒక రజాకారుల పరిపాలన తర్పిస్త తలపిస్తున్నటువంటి రేవంత్ ప్రభుత్వం వెంటనే ఆ లగచెర్ల గిరిజన రైతుల మీద పెట్టిన అక్రమ కేసుల్ని వెంటనే ఉప ఉపసంహరించుకొని వారికి బెయిల్ ఇచ్చి వెంటనే కేసులన్నీ కొట్టేయాలని ఈ సందర్భంగా మన కేటీఆర్ చిట్ మేరకు ఈరోజు అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది ఈ రాష్ట్రంలో నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ పాలనాన్ని పేరు చెప్పి ఒక ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఈ మొత్తం ఒక ఇందిరమ్మ రాజ్యం అని అని చెప్పి ప్రజా పాలన పేరుతోటి ఒక ఈ రాష్ట్రంలో రాక్షస పాలన మరి నాడు రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా ఒక రాక్షస పాలన నడుస్తుంది నిజంగా ఇది ఒక దురదృష్టకరం ఈ తెలంగాణ మరి ఎంతో కష్టపడి సాధించిన తెలంగాణని ఇవాళ ఒక రోహుల చేతికి మరి అధికారం పోవడం జరిగింది ఖచ్చితంగా ఈ లగచర్ల రైతుల పక్షాన టీఆర్ఎస్ పార్టీ నిలబడి ఖచ్చితంగా వాళ్లకు న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ మేరకు ములగొండ మండలంలో టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు తుమ్మల వెంకరెడ్డి గారు అధ్యక్షులు జరుగుతున్నటువంటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మిత్రులకందరికీ పేరు పేరున నమస్కారాలు సోదరులారా లగచర్ల గిరిజన రైతుల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్న విషయాన్ని తీవ్రంగా బీఆర్ఎస్ పార్టీ ఖండిస్తుంది అన్యాయంగా గత ముప్పై ఐదు రోజులుగా లంబాడ రైతులు గిరిజన లంబాడ రైతులు ఇవాళ జైళ్ళల్లో మగ్గిపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తున్నది అత్యంత అమానవీయంగా అత్యంత అమానవీయంగా జైలుకు తరలించే ముందు గిరిజన రైతులని థర్డ్ డిగ్రీ ప్రయోగించి రైతులని అందరినీ తీసుకుపోయే జైళ్లలో వేసినటువంటి విషయం కూడా ఇలా తెలంగాణ సమాజం అంత చూస్తున్నది ఇవాళ మొన్న ఒక రైతుకు వస్తే ఆ గుండెపోడు వచ్చిన రైతు విషయంలో రేవంత్ రెడ్డి సర్కారు అత్యంత అమానమీయంగా రైతుకు భేడీ లేచి అంబులెన్సులు ఏర్పాటు చేయకుండా జీప్లో హాస్పిటల్ తరలించినటువంటి పరిస్థితి ఏదైతే ఉందో మొత్తం సభ్య సమాజం అంతా కూడా ఇవాళందరూ కూడా బాధపడుతున్నటువంటి విషయం కూడా మాకు అందరికి అర్థమైపోయి ఇవాళ దయలేని ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇవాళ అగచనలో ఏం జరుగుతుంది ఇవాళ అదే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఈ సంఘం గ్రామానికి వచ్చినప్పుడేమో మరి రసాయన ఫార్మా కంపెనీల వ్యర్థాల వల్ల ప్రజలు ఎంతోమంది అనారోగ్యాన్ని బారిన పడతాడు ఒక దిక్కు చెప్తాడు దిక్కేమో వాళ్ళ తమ్ము వాళ్ళ తమ్ముడి కోసమో లేకపోతే వాళ్ళ అల్లుల కోసమో మరి లగచర్లలో ఫార్మాసిటీ ఏర్పాటు కోసం భూసేకరణ కోసం ప్రయత్నం చేస్తారు నిజంగా మీకు ఆల్రెడీ గత ప్రభుత్వం ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో మరి ముచ్చర్లలో అప్పటికే పద్నాలుగు వేల ఎకరాల భూమి భూసేకరణ చేసే విషయం వాస్తవం కాదా ఒకవేళ ఫార్మా కంపెనీలు పెట్టుకోవాల్సి వస్తే ఇక్కడ మీరు పెట్టుకోవచ్చు కానీ మీరు కావాలని ఉద్దేశపూర్వకంగా ఆ పద్నాలుగు వేల ఎకరాలలో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడం కోసం ఇవాళ అమాయక అమాయకపు గిరిజనుల లంబాడ రైతుల భూములు పుంజుకోవడం కోసం ఇవాళ మీ అల్లుని కోసమో ఆదాని కోసమో మీ అన్న కోసమో ఇవాళ గిరిజన భూములు పుంజుకునే ప్రయత్నం చేస్తున్నారు ఏం తప్పు చేసిరు ఆ రైతులు తొమ్మిది నెలలుగా మా భూములు మేము ఇవ్వమని ఆ రైతులు చెప్తే ఆ రైతుల్ని వాళ్ళందరూ కూడా దిక్కున్న అధికారి దగ్గర వేయరు ఆఫీసర్లను కలిసిన ప్రభుత్వ పెద్దలను కలిసిండ్రు మేము భూములు ఇవ్వమని చెప్పేసి అక్కడ లక్షచర్ల రైతులు చెప్తే వాళ్ళ మాట ఎక్కడ కూడా పట్టించుకోకుండా అత్యంత దుర్మార్గంగా అక్కడి కలెక్టర్ను పంపించి కలెక్టర్ అక్కడ జరిగినటువంటి వాళ్ళు ఒకవేళ నిరసన వ్యక్తం చేస్తే అది ధర్మమైన ఆగ్రహం ఒకవేళ అధికారుల మీద దాడులు జరిగితే టీఆర్ఎస్ పార్టీ అంగీకరించదు కానీ ఆ దాడికి కూడా ముమ్మాటికి రేవంత్ రెడ్డి ప్రభుత్వమే కారణమవుతుంది రైతులు తొమ్మిది నెలలుగా శాంతియుతంగా నిరసన వ్యక్తం చేస్తుంటే వాళ్ళ నిరసనని పట్టించుకోకుండా ఇవాళ వాళ్ళు కేవలం దుర్మార్గంగా వ్యవహరించడం వల్ల ఇవాళ అట్లాంటి ఒక ఘటన కారణమైంది ఇవాళ కలెక్టర్ గారు వస్తున్నప్పుడు ఎందుకు బందోబస్తు లేదు మొన్ననే ఇవాళ రామన్నపేటలో జరిగినటువంటి అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ కోసం జరిగినటువంటి పబ్లిక్ సైట్లో మరి ఐదు ఆరు వందల మంది పోలీసులు పంపించావు కదా మరి లగజనలో జరుగుతున్నటువంటి పబ్లిక్ సైట్కు పోలీసులు ఎందుకు లేరు బందోబస్తు ఎందుకు లేదు ఉద్దేశపూర్వకంగానే అక్కడ ఏదైనా గలాట జరిగితే దీన్ని కేవలం టీఆర్ఎస్ పార్టీ చుట్టు చుట్టాలే రైతులు తీసుకుపోయి జైల్లో పడాలి ఒక కుట్ర రేవంత్ రెడ్డికి ఇవాళ దాగి ఉన్నది అయ్యా ఈ ఆ కొడంగల్ ప్రజలు నీ రైతులు నువ్వు గెలిస్తే మా నాయకుడు ఏదో పెద్ద మంత్రి అవుతాడట ముఖ్యమంత్రి అవుతాడట అని చెప్పేసి కొడంగల్ ప్రజలు నీకు ఓట్లు వేసిన పాపానికి వాళ్ళ భూములు గుంజుకుంటావు వాళ్ళు భూములు ఇవ్వకపోతే వాళ్ళని తీసుకుపోయి వాళ్ళు జైల్లో పెట్టేటువంటి పరిస్థితి దుర్మార్గంగా ఇవాళ ఈ ప్రభుత్వం వ్యవహరిస్తున్నది నిన్న మా కేటీఆర్ గారు హరీష్ గారు అసెంబ్లీలో ఇది చర్చ పెడతాం రైతులు నలభై రోజులుగా ఇవాళ జైళ్ళ మధ్యను ఇది చర్చ పెడదామంటే చర్చకు అవకాశం లేకుండా మీరు తప్పించుకొని పారిపోయిన విషయం తెలంగాణ సమాజం అంతా చూస్తుంది తెలంగాణ వ్యాప్తంగా గిరి బీఆర్ఎస్ పార్టీ మొత్తం గిరిజన రైతుల పక్షాన్ని నిలబడతాం ఒక్క లగచరులలా కాదు మీరు ఈ రకమైనటువంటి పద్ధతిలో ఎక్కడ దూసే చేసినా రైతులకు వ్యతిరేకంగా వ్యవహరించినా ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ అండకూడదు ఈ సందర్భమంతా తెలియజేస్తూ చివరికి ఒక్కొక్క మాట్లాడదాలుకున్నాం ఆ మధ్య లగచర్ల రైతులు జైళ్ళలో ఉంటే వాళ్ళ అర్ధరాత్రి పూట ఇండ్ల మీదకి దాడి చేసి మహిళలను ఎక్కడ పడితే అక్కడ ముట్టుకొని వాళ్ళని ఇబ్బంది పెట్టి అర్ధరాత్రిపూట వాళ్ళందరినీ ఒకవేళందరినీ అరెస్ట్ చేసి తీసుకుపోతే ఆ సమయంలో ఒక విలేకరి కోదండరామ్ గారిని అడుగుతాడు కోదండరామ్ సార్ మరి లగచర్లలో రైతుల మీద అడుగుతున్న దాడి మీద మీరు ఏమంటారంటే నేను ఇప్పుడు వేరే పని మీద వచ్చినా నేను ఇంకొకసారి మాట్లాడతాను మాట్లాడతాను ఎప్పుడు మాట్లాడతావు రామ్ రెడ్డి గారు మీకు మంత్రి పదం వచ్చిన తర్వాత మాట్లాడతారా ఇవాళ అర్థమవుతలేదు ఇవాళ అంబడి సంఘాలు ఏమైనాయి గిరిజన సంఘాలు ఏమైనాయి తెలంగాణ మేధావర్గం ఏమైందని చెప్పి సందర్భంగా వెళ్తూ ఉన్నాం నలభై రోజులుగా నలభై రోజులుగా నలభై ఐదు మంది గిరిజనుల రైతులు వేలా ఉన్నారు ఖర్టీకి ప్రయోగించరు అనారోగ్య బారిన పడ్డరు వెంటనే ఆ గిరిజన రైతుల్ని ఈ ప్రభుత్వం బేషరతగా విడుదల చేయాలని చెప్పేసి టీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం జై తెలంగాణ జై